This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Rotary club ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం, పేద ప్రజలకు సేవ చేయడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం S S R Crest Engineers and Construction Company అధినేత పవన్ గారి సతీమణి సుమతి గారు ఉన్నారు. ఈ సేవా కార్యక్రమాలు ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చాయి అనేది ఇప్పుడు మేడం మాటల్లో విందాం.
Very proud I'm a Rotary member, Rotarian Sumathi అని చెప్పుకోవడానికి నేను నాకు చాలా దేశ దేశాల్లో ఏ ప్రపంచంలో ఏ మూలకు పోయినా నాకు ఒక వెన్ను దన్ను నాకు రోటరీ ఉంది. ఏ అవసరం వచ్చినా వరదలే కానీ ఫైరే కానీ ఇంకా ఏ అవసరం ఇది ప్లేట్లెట్సే కానీ బ్లడ్డే కానీ what ever it is, ఏ అవసరం ఉన్నా నా వెనక రోటరీ ఉంది. ఎక్కడ ఫ్రెండ్స్ ఏ కంట్రీ పోయినా నాకు నేను చాలా ఈ జర్నీని నేను లైఫ్ రోటరీ ద్వారా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీ హిల్స్లో చేస్తున్నాను, త్రీ వన్ ఫైవ్ జీరో డిస్ట్రిక్ట్. చాలా అసలు నాకు టైం దొరికితే మొత్తం సర్వీస్ అందులోనే చేయాలని ఉంది. ఇంకా కొన్ని నేను ఇంకా అంత మా మదరు కూడా ఉంది కాబట్టి నాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇంకా నాకు టైం నాకు అన్నీ అనుకూలంగా ఉంటే మాత్రం కంప్లీట్గా అందులో ఏదో ఒకటి చేస్తూనే ఉండాలనేది అంత ఇన్స్పైర్ చేసింది నన్ను, అంత ఇంట్రెస్ట్ కూడా ఉంది. మినిమం నీడ్స్ కూడా లేని పీపుల్ని చూస్తున్నాము. బాల్వాడి స్కూల్స్ను అభివృద్ధి చేస్తున్నారు. హాస్పిటల్స్లో ఇప్పుడు చిన్న పిల్లలకు సర్జరీస్ చేస్తుంటే వాళ్ళకి ఆ మెషినరీ లేక ఇప్పుడు నిమ్స్లో కానీ అక్కడ కానీ వాళ్ళు చాలా అసలు రోటరీ వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు. నాకు చాలా నచ్చింది. పేద వాళ్లకు హెల్ప్ చేయడము, మారుమూల గ్రామాలలో పోయి ఇప్పుడు మా స్కూల్స్ మా ఊరు స్కూల్స్ కూడా మేము మూడు వందల యాభై బ్యాగులు స్కూల్ బ్యాగ్స్ పిల్లలందరూ తీసుకొని వెళ్ళి ఇచ్చేసాం వాళ్లకు. మొన్న రీసెంట్గా మా ఊరికి ఫైవ్ టెన్ కిలోమీటర్స్ నుంచి నడిచొస్తున్న అమ్మాయిలు ఉన్నారు చదువుకోవడానికి. ఆ పిల్లల బాధ అసలు పాపం అంత కష్టపడి ఇంత దూరం నడిచి వచ్చి చదువుకుంటున్నారే అని చెప్పేసి రోటరీ క్లబ్ ద్వారా ఒక ఆరు సైకిళ్ళు మాత్రమే వాళ్ళు ఇవ్వగలరు, అంటే వాళ్ళు ఒకటి పెట్టుకున్నారనమాట. ఆ ఆరు సైకిల్స్ సారు మాట్లాడి అవన్నీ తీసుకుపోయి మేము స్వయంగా ఒక వ్యాన్లో వేసుకొని తీసుకెళ్ళి పోయి ఆ పిల్లలకు మీటింగ్ పెట్టుకొని ఇచ్చేసి ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే, కొంచెమన్నా మనం అంటే మన కోసమే కాకుండా సొసైటీకి కొంత చేస్తున్న ఫీలింగ్, అది ఆ హ్యాపీనెస్, ఆ సంతృప్తి చెప్పలేదండి, అది మాటల్లో చెప్పలేము.